నమస్కారం ఫ్రెండ్స్. ఏప్రిల్ నెలలో గురుకుల్ ఫౌండేషన్ చేరినటువంటి ఈ thirty wellness secrets three step approach to ఎలా మనం లైఫ్ స్టైల్ డిజైన్ ఎలా పోగొట్టుకోవాలి దాని మీద అందరికి welcome. చాలా మంది షేర్ చేశారు గ్రూప్లో వాళ్ళ హెల్త్లు, ఓవర్ వెయిట్ కానీ, నీరసంగా ఉండటం, విటమిన్ డెఫిషియన్సీగా ఉండటం, కడుపులో నొప్పి, యాక్ని, ఇవన్నీ ప్రాబ్లమ్స్ చెప్పారనమాట. దీన్ని మనందరం ఏం చేయాలంటే బేసిక్గా ఒక బేసిక్స్ అర్థం చేసుకుందాం. మనం చేసేటువంటి పది రాంగ్ హ్యాబిట్స్ వల్ల అనమాట. స్ట్రెస్ ఉండటం, ఎక్సర్సైజ్ చేయకపోవటం, నిద్ర లేకపోవటం, ఏడు గంటలు ఎక్సర్సైజ్ చేయకపోవటం, కాఫీ టీలు తాగటం, sugar, refined oil, package products తినటం, కాన్స్టిపేషను, మల విసర్జనకి వెళ్ళకపోవటం, సరిగ్గా నీళ్లు తాగకపోవడం, తాగే పద్ధతి తెలియకపోవటం, న్యూట్రిషియస్ ఫుడ్ తినకపోవటం, రోజులో నాలుగైదు సార్లు తింటాం, బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్, కాఫీ టీలు తింటాం. వీటన్నిటి వల్ల మనకి హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి అనమాట. నీళ్ళు తప్పించి ఏది తీసుకున్న ఫుడ్డే. దీనివల్ల ఇన్సులిన్ రెసిస్టెన్స్ వస్తుంది, విటమిన్ డెఫిషియన్సీ అన్నీ వస్తాయి అనమాట. ఇవి వచ్చింది లేదా ఎలా తెలుసుకోవాలి? ఒకప్పుడు నేను ఏడు డైలీ రాంగ్ హ్యాబిట్స్ చేసేవాడిని అనమాట. దానివల్ల ముప్పై ఏళ్ళు చేసే అట్లా. దానివల్ల నాకు హెల్త్ ఎన్ని ఏడు హెల్త్ ఇష్యూస్, పదకొండు ట్యాబ్లెట్లు. దీనికి మీరు బ్లడ్ టెస్ట్ చేయించుకోవచ్చు. ఇది చాలా ఇంపార్టెంట్ టెస్ట్. ఈ పది టెస్టులు ఈ పది టెస్టులు వచ్చేసి చూడండి క్లియర్గా ఉన్నాయి. ఈ పది టెస్టులు వచ్చేసి ఇక్కడ పదహారు వందలకు చేస్తారు. ఎక్కడైనా థైరోకేర్లో చేయించుకోండి, ఎక్కడైనా చేయించుకోండి. కానీ పది చెక్ చేసుకోండి. ఇందులో fasting insulin, D vitamin, B twelve జనరల్గా ఏ ప్యాకేజీలు ఉండవు, మీరు కనుక్కొని చేయించుకోండి. తర్వాత మీరు మీ హెల్త్ స్కోర్ ఎంత ఉందో ఈ పారామీటర్ రాయండి. ఐడియల్ పారామీటర్స్ అనమాట ఇవి. చూడండి, ఒకప్పుడు నేను ఈ మిస్టేక్లు ఇన్ని మిస్టేక్లు చేయడం వల్ల నా హెల్త్ స్కోర్ ట్వంటీ పర్సెంట్. అంటే ఏంటి, ఓవర్ వెయిట్ ఉన్నాను, బీపీ ఉంది, తర్వాత పదకొండు ట్యాబ్లెట్లు వేసుకునేవాడిని, థైరాయిడ్ బాగానే ఉంది, తర్వాత కొలెస్ట్రాల్ బాగుంది, కానీ ఫ్యాటీ లివర్ ఉంది, డయాబెటిక్ ఉంది. అప్పుడు నాకు డి విటమిన్, బి ట్వెల్వ్ తెలియదు అనమాట, ఇన్సులిన్ తెలియదు. అంటే పది హెల్త్ ఇష్యూస్లో ఎనిమిది హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి. వీళ్ళందరూ చూడండి, అందరు కూడా ఇక్కడ తొమ్మిది హెల్త్ ఇష్యూస్, తొమ్మిది హెల్త్ ఇష్యూస్, ఎనిమిది హెల్త్ ఇష్యూస్, ఎనిమిది హెల్త్ ఇష్యూస్. వీటన్నిటి కారణం ఏంటి? మనం చేసేటువంటి డైలీ రాంగ్ హ్యాబిట్స్ అనమాట. ఆ తర్వాత మీరు ఫాలో అయ్యి ఇంకా తర్వాత ఏమో చూడండి, ఇది కానీ కరెక్ట్ ఫాలో అయ్యి చూడండి ఎలా ఇంప్రూవ్ అయ్యారు చూడండి. టెన్ పర్సెంట్, ఎయిటీ పర్సెంట్, పదహారు కిలోలు వెయిట్ తగ్గాడు ఈయన. ఇంకో ఆయన ఇరవై ఒక కిలోలు తగ్గాడు అనమాట. ఇవన్నీ ఫాలో అవడం చాలా ఈజీ, మీరు చేస్తే కానీ అర్థం కాదు. నా పేరు గంగేశ్వరరావు. మీరు అందరూ కూడా గ్రూప్లో యాక్టివ్గా ఉండండి, బ్లడ్ టెస్ట్ చేయించుకోండి, యాక్టివ్గా గ్రూప్లో ఉండి మీరు నేర్చుకోండి. Thank you very much for listening. I appreciate your time. తర్వాత నా నా mobile number nine eight four zero eight five two double nine six. Wellness Secrets YouTube ఛానల్కి వీడియోలు వినండి. ఇంతకుముందు చేసినటువంటి క్లాసులు last one half one and half year నేను గ్రూప్లో గురుకుల్ ఫౌండేషన్లో క్లాసులు ఇస్తున్నాను. చాలామంది ఇంప్రూవ్ అయ్యారు. కనుక మీరు బేసిక్ నాలెడ్జ్ కావాలి, నాలెడ్జ్ కావాలంటే మీరు టైం స్పెండ్ చేయాలి. Thank you very much.